పల్లెపోరు ముగిసింది. మున్సిపల్ వార్కి సమయం ఆసన్నమైంది. అతి త్వరలోనే మున్సిపల్ ఎన్నికలకు నోటిఫికేషన్ రావచ్చు అనే సంకేతాలు కనిపిస్తున్నాయి. మరోవైపు రాజకీయ పార్టీలు కూడా అన్ని విధాలుగా సిద్ధమయ్యాయి. పట్టణ పోరులో ప్రత్యర్థుల్ని ఢీకొట్టేందుకు సై అంటున్నాయి.
తెలంగాణలో మున్సిపల్ ఎన్నికల నిర్వహణకు స్టేట్ ఎలక్షన్ కమిషన్ కసరత్తు షురూ చేసింది. ఎన్నికల నిర్వహణ, తుది ఓటర్ జాబితా విడుదలపై రాజకీయ పార్టీల నుంచి సలహాలు, సూచనలు తీసుకునేందుకు అఖిలపక్ష సమావేశం నిర్వహించింది. ఈ సమావేశానికి Congress, BRS, BJP, CPM, CPI, MIM, Janasena పార్టీల నాయకులు హాజరయ్యారు. పొలిటికల్ పార్టీల నుంచి సలహాలు తీసుకోవడమే కాదు, కొన్ని నియమ నిబంధనలను వాళ్లకు వివరించింది ఎన్నికల సంఘం. ఇప్పటికే ఎన్నికల సంఘం రాష్ట్ర వ్యాప్తంగా పలు సమావేశాలు నిర్వహించింది. ఎస్ఈసీ రాణి కుముదిని ఉన్నతాధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. బ్యాలెట్ బాక్సులో సిబ్బంది నియామకంపై చర్చించారు. ఈ నెల 12వ తేదీన ఓటర్ జాబితా విడుదల చేయాలని, ఈ నెల 13వ తేదీ నాటికి పోలింగ్ స్టేషన్ల వివరాల ముసాయిదా ప్రచురించాలని ఆమె ఆదేశించారు. ఈ నెల 16వ తేదీన తుది ఓటర్ జాబితా విడుదల చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ క్రమంలోనే ఇవాళ రాజకీయ పార్టీల ప్రతినిధులతో సమావేశం నిర్వహించింది. తెలంగాణలోని 117 మున్సిపాలిటీలకు ఈ నెల 20లోగా నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ ఉంది. మరోవైపు రాజకీయ పార్టీలు కూడా అస్త్రశస్త్రాలతో సిద్ధమయ్యాయి. మున్సిపల్ ఎన్నికల్లో సత్తా చాటేందుకు అన్ని పార్టీలు వ్యూహాలు రచిస్తున్నాయి. ఈ ఎన్నికల్లో బీజేపీని గెలిపిస్తే ప్రభుత్వానికి హెచ్చరికలు పంపినట్టు అవుతుందన్నారు ఆ పార్టీ తెలంగాణ చీఫ్ రామచంద్రరావు.
మున్సిపాలిటీల స్వరూపాన్ని మేము మారుస్తాం. భారతీయ జనతా పార్టీ ఈరోజు మున్సిపాలిటీలో మేము ఎన్నికల బిల్లు గెలిపిస్తే నాకు పూర్తి నమ్మకం ఉంది. ఏ విధంగా అయితే మొన్న సర్పంచ్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి మంచి ఆదరణ తెలంగాణ ప్రజలు ఇచ్చారో అదే విధంగా మాకు మున్సిపాలిటీలు ఇవ్వండి. ఇది రాబోయేటువంటి అసెంబ్లీకు ఒక నాంది అవుతుంది.
మున్సిపల్ ఎన్నికల్లో brs ని గెలిపించి కాంగ్రెస్ సర్కార్కు బుద్ధి చెప్పాలని ktr పిలుపునిచ్చారు.
2028లో ఫైనల్ ఉంటుంది. 2028లో ఫైనల్ ఆడాలి. అప్పుడు మళ్ళీ kcr గారిని తెచ్చుకోవాలి. ఇప్పుడు సెమీఫైనల్ ఉంటుంది జిహెచ్ఎంసీలో. సెమీఫైనల్ కొట్టన్నా వద్దా? ఫైనల్ గెలవాలంటే కొట్టాలంటే ఇక ఎమ్మెల్యే వీక్తే వీకిండు, కానీ చాకులు అసలు కొత్త పిల్లగాళ్ళని మీ ముంగట నిలబెడతారు. రేపటి రోజున నేను జిహెచ్ఎంసీలో చాకులు లాంటి పిల్లగాళ్ళని నిలబెడతా, వాళ్ళని గెలిపించుకరాండ్రి మీరు.
ఇక అధికార కాంగ్రెస్ కూడా అదే రేంజ్లో కౌంటర్ ఇస్తోంది. మున్సిపల్ ఎన్నికల్లోనూ ప్రజలు తమకే మద్దతు తెలుపుతారని ధీమా వ్యక్తం చేస్తోంది. మొత్తంగా అటు ఈసీ, ఇటు రాజకీయ పార్టీలు సిద్ధంగా ఉన్నాయి. సంక్రాంతి తర్వాత ఎన్నికల పండుగ షురూ అయ్యే అవకాశం ఉంది.